హాయ్ ఫ్రెండ్స్, నేను మా పిన్ని వాళ్ళ మనవరాళ్ళ బర్త్డేకి వెళ్తున్నానండి. ట్విన్స్ ఇద్దరు. చూడండి, చాలా గ్రాండ్గా చేశారు ఫంక్షను. ఇగో పెద్ద పాప, ఇగో చిన్న పాప, ఇద్దరు ట్విన్స్ అండి. బర్త్డేకి అయితే వెళ్ళాము. అందరినీ పిలిచింది మా పిన్ని, ఫ్రెండ్స్ని వాళ్ళందరినీ పిలిచిందండి. చాలా గ్రాండ్గా చేశారు. ఒక్కసారి మీకు చూపిద్దామని చెప్పేసి నేను వీడియో చేశాను. చాలా చాలా గ్రాండ్గా చేశారండి. చూడండి ఎంట్రీ అండి, స్టార్టింగ్లో ఎంట్రీ స్టార్టింగ్ నుంచి వాళ్ళదేనండి, మా పిన్ని వాళ్ళది ఫంక్షన్ హాల్, సొంత ఫంక్షన్ హాల్ వాళ్ళది కాబట్టి వాళ్ళు చేసుకున్నారు. చూడండి, ఇట్లా ఇట్లా స్వాగతం పలకడానికైతే ఇట్లా బేబీస్ని పెట్టారు. బేబీ ఫోటోలలో ఫోటో వేసుకొని అయితే వాళ్ళు చూడండి ఎట్లా ఉన్నారో, షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. చాలా బాగా అనిపించింది, జోక్ అనిపించింది. అంత పెద్దోళ్ళు చిన్న బాబు లెక్క కనబడేసరికి పాపలాగా. చూడండి, పోగానే డ్రింక్ ఇచ్చారండి, కూల్ డ్రింక్స్. కూల్ డ్రింక్స్ అంటే బాదం పాలు, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. చూడండి ఫంక్షన్ అయితే ఎంత బాగా జరిగిందో, చాలా చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ అయితే పిల్లల్ని తీసుకురావడానికి అయితే ఇట్లా పెట్టారండి. ఈ రోజులలో ఎంత గ్రాండ్గా చేస్తున్నారంటే అంత గ్రాండ్గా, చాలా మా పిన్ని వాళ్ళు అయితే చాలా గ్రాండ్గా చేశారు. ఇద్దరు చిన్న పాపలు వాళ్ళ కోసమని ఇవన్నీ అరేంజ్మెంట్ చేశారండి. కానీ ఆ పాపలు అయితే మస్తు సపోర్ట్ చేసిండ్రండి, ఇంత కూడా ఏడవలేదు అస్సలు. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చాలా చాలా ఎంజాయ్మెంట్గా వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళందరూ పాప తల్లిదండ్రులతో కూడా డ్యూయట్ పాడిచ్చారు. చాలా బాగా అనిపించింది. పిల్లలు పెద్దలు అందరూ పోయి అందరు ఇట్లా చేసుకుంటూ తీసుకొస్తుంటే ఇట్లా అయితే చాలామంది, నేనైతే ఎప్పుడు చూడలేదండి, అందుకనే వీడియో చేశాను. ఇట్లాంటి ఫంక్షన్ అయితే నేను ఎప్పుడు చూడలేదు, చాలా బాగా అనిపించింది. ట్విన్స్తోని ఎవరైనా చూసారా? చూసే ఉంటే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే అంత బాగా అనిపించింది. చూడండి వాళ్ళ పాప తల్లిదండ్రులు డ్యూయట్ పాడుతున్నారు. ఒక్కసారి మీరు చూసారంటే మీకు కూడా మంచిగా అనిపిస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. చాలా రిచ్ అండి వీళ్ళు, చాలా రిచ్ ఫ్యామిలీ అండి. బాగుంటారండి అందరూ. ఎంత బాగున్నదంటే అన్నీ వెరైటీ వెరైటీగా పెట్టారండి అక్కడ. మనం వెళ్ళిన తర్వాత ఫస్ట్ బాదం పాలు ఇచ్చారు, తర్వాత చికెన్ 65 ఇచ్చారు. చికెన్ 65 తర్వాత డ్రింక్ ఇస్తూనే ఉన్నారు. బాదం పాలు ఎన్ని అయినా, ఎన్ని గ్లాసులు అంటే అన్ని గ్లాసులు. నేనైతే ఒక 2 గ్లాసెస్ తాగానండి. చాలామంది అయితే 4 4 గ్లాసులు అట్లా తాగిండ్రండి. చూశాను నేను. మన ఇష్టం వచ్చినని తాగొచ్చు, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేస్తాము మేము కూడా.
వీళ్ళ ఫ్యామిలీ మొత్తం అండి స్టేజ్ మీద చూడండి. స్టేజీ పక్కన పాపను తీసుకుపోయేటప్పుడు పేరుగల్ల పెద్దిరెడ్డి అనే పాట ఒకటి వచ్చింది కదా ఇప్పుడు, ఆ పాటకి సాంగ్ వేశారు. చాలా బాగా వేశారు, చాలా బాగా అనిపించింది. తర్వాత స్టేజ్ పైకి అయితే తీసుకొచ్చి కేక్ కటింగ్ చేయించారు. అప్పటిదాకా మేమైతే అటు ఇటు ఎంజాయ్మెంట్ చేసుకుంటా, ఫంక్షన్ హాల్ పెద్దగా ఉన్నదండి, చాలా చుట్టూ తిరుక్కుంటూ చూసుకుంటూ ఉన్నామండి. ఏసీ ఫంక్షన్ హాల్ చాలా బాగుంది. ఫంక్షన్స్ ఎవరైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి. ఇక్కడ మామనూరులోనే దగ్గరలోనే బాగుంది. ఫంక్షన్ హాల్ కూడా పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉన్నది, కంఫర్టబుల్గా ఉంది. అన్నిటికన్నీ సౌకర్యాలు మంచిగా ఉన్నాయి అందులో. ఇప్పుడైతే పిల్లలకి కేక్ కటింగ్ చేస్తున్నారు. కేక్ కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకటి ఉంటుందండి ప్రోగ్రాము. అందరూ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇప్పుడు అందరూ పెడుతున్నారు కదా, అందరూ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వేయాలి, అందరూ వెళ్ళొద్దన్నది మా పిన్ని అయితే. అందుకని చెప్పేసి మేము ఉన్నాము, డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి ఉన్నాము. అసలు ఎంతసేపు కూర్చున్నా కూడా ఎంతసేపు కూర్చున్నామా మేము అని అనిపించలేదు మాకు. అసలు ఎంత కొన్ని ఫంక్షన్లకు వెళ్తే అయితే పోగానే అమ్మ ఇంకా అయిపోతలేదు ఈ ఫంక్షన్, ఎప్పుడు వెళ్ళాలా మేము అనేసి అనుకునేది. అట్లా కాకుండా ఎంతసేపు అయినా కూడా ఇంకా కాసేపు ఉంటే బాగుండు అనేసి అనిపించింది. అంత బాగుందండి ఫంక్షన్. ఇది ఫస్ట్ టైము నేను ఇట్లా వెళ్ళడము. చాలా ఫంక్షన్లకు వెళ్ళాను కానీ ఇది మాత్రం గుడ్ ఫంక్షన్, నాకు మంచిగా అనిపించింది. అందుకని నేను వీడియో చేశాను. మీరు వీడియో చేసిండ్రు అనేసి మీరైతే ఏమనుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? చాలా రోజులు అవుతుంది నేను వీడియో చేయక. అందరూ ఒకసారి మళ్ళీ నన్ను గుర్తు పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చేసి నేను చేయలేదు, ఈ వీడియో చేయలేదు. ఇప్పటి నుండి నేను మళ్ళీ చేస్తాను వీడియోలు. కాకపోతే నాకు ప్రజెంట్గా పిన్ని వాళ్ళది చాలా బాగా నచ్చింది కాబట్టి నేను వీడియో చేశానండి. అందుకని చాలా బాగా అనిపించి చేశాను. ఇగో ఈ బేబీస్ని చూస్తే, ఈ పెద్ద బేబీస్ని చూస్తే మాత్రం నాకైతే ఫుల్ నవ్వు వస్తుంది. వాళ్ళు అది డ్రెస్ వేసుకొని చేశారు. ఫోటోషూట్ అండి, ఫోటోషూట్ కూడా తీశారు. ఫోటోషూట్లో కూడా చాలా బాగుంది పిల్లలు. ఇప్పుడైతే చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పి వీళ్ళందరూ అటు వెళ్ళిన తర్వాత మేము వెళ్ళి మేము డ్యాన్సులు చేస్తున్నాము అక్కడ. అది ప్రోగ్రామ్ కూడా ఉంది, డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉంది. కాకపోతే కొంచెం లేట్గా చూపిస్తాం. చూడండి ఇక్కడ బూర్ మిఠాయి పెట్టారండి పిల్లల కోసమని. ఇంత బాగా చేస్తున్నారు చూడండి బూర్ మిఠాయి. ఇట్లా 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 అనడంతోనే మొత్తం చుట్టుకుంటుంది. బూర్ మిఠాయి పెట్టిండ్రు మా పిన్ని వాళ్ళు. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తీసుకొని బూర్ మిఠాయి అయితే ఇట్లా ఇట్లా తీసుకొని తింటూ ఉన్నారు. అప్పుడైతే నాకు చాలా విచిత్రంగా అనిపించింది, ఇట్లా వస్తుందా బూర్ మిఠాయి అని. చూసిన పిల్లలు తీసుకున్నారు. చూడండి ఫోన్లో కూడా ఈ ఫోన్ది చుట్టూ తిరగడం అవన్నీ మంచిగా అనిపించింది, చాలా బాగా అనిపించిందండి. ఎంత బాగున్నదో అసలు ఫంక్షన్ అయితే. అసలు అట్లాంటి ఫంక్షన్స్ వెళ్ళి ఉండము, కాకపోతే తక్కువ, చాలా తక్కువ వెళ్తారు, కాకపోతే చాలా తక్కువ. మస్తు ఎంజాయ్మెంట్ చేశామండి మా పిన్ని ఫంక్షన్లో, మంచిగా అనిపించింది నాకైతే. ఇట్లా అది నేను ఇంతకుముందు ఇలా ఇది చూశాను, ఇట్లా తిరగడం, అమ్మో ఎంత స్పీడ్గా ఇట్లా తిరుగుతారా అని అనుకుంటాం, కానీ అది ఫోన్ తిరుగుతుందని నాకు తెలియదు, ఇప్పుడే తెలుసు. ఫోన్ అక్కడ పెడితే ఫోన్ తిరుగుతుందని నాకు తెలుసు ఇప్పుడే. అందుకని చెప్పేసి నేను ఇది కూడా బాగా అనిపించి ఇది కూడా నేను తీసుకున్నానండి. మంచి మంచి ప్రోగ్రామ్స్, మంచి మంచి అన్ని ఐటమ్స్ పెట్టారండి. గొడుగు, వీణ అవన్నిటికి మంచి మంచి ఐటమ్స్ పెట్టి చాలా బాగా చేశారు. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.